వాలి సుగ్రీవుల జననం ఎలా జరిగింది, తల్లిదండ్రులు ఎవరు, ఏంటన్నటువంటి విషయాన్ని ఒక ధర్మ సందేహంగా మిగిలిపోయింది. అయితే నాకు తెలిసిన మేరకు వాలి సుగ్రీవుడు వృక్షవ్రజస్సు అనే ఒక గొప్ప వానర రాజుకి పుట్టిన ఔరస సంతానం. ఒకసారి వృక్షవ్రజస్సు ఒక తటాకంలో స్నానం చేస్తాడు. ఆ తటాకంకి ఉన్న శాప ప్రభావం వల్ల వృక్షవ్రజస్సు ఒక అప్సరసగా మారిపోతాడు. అప్పుడు ఆ ప్రదేశంలో సూర్యుడు, ఇంద్రుడు ఆ అప్సరసగా ఉన్న వృక్షవ్రజస్సు చూసి మోహితులై వాల భాగంలోనూ కంఠభాగంలోనూ వీర్యాన్ని విడిచిపెడతారు. దానికి వృక్షవ్రజస్సు కంగారు పడుతున్న సమయంలో బ్రహ్మ వచ్చి వీర్యము విడవడం వల్ల వాలి సుగ్రీవులు జన్మిస్తారు. వాల భాగంలో వీర్యం వదలటం వల్ల వాలి, కంఠభాగంలో వదిలినటువంటి వీర్యం వల్ల సుగ్రీవుడు జన్మిస్తారు. ఇది వృక్ష వ్రజస్సు అన్నటువంటి వానర రాజుకి జన్మించినటువంటి వారు. అక్కడ తల్లిదండ్రులు దేవేంద్రుడికి పుట్టినటువంటి వారు. వాలైతే వాల భాగం నుంచి పుట్టాడు. అలాగే సుగ్రీవుడు కంఠభాగం నుండి పుట్టాడు. వాలి దేవేంద్రుడికి పుట్టాడు. సుగ్రీవుడు మాత్రం సూర్యుడికి పుట్టాడు. ఇది వాలి సుగ్రీవుల జననం ఇలా జరిగింది.